ఆనందించాలి, జీవితాన్ని అనుభవించాలి, ఆస్వాదించాలి. చచ్చినాక సంగతులు మనకు అనవసరం. ఉన్నంత వరకు లైఫ్ను ఎంజాయ్ చేద్దామని ఒక పక్క దేవుడు ఇలా ఎలుగెత్తి ఘోషింపజేస్తున్నా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టు ఏమీ పట్టకుండా అలాగ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు కొంతమంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ ఎందుకు వచ్చావో నీకు తెలుసు. దేవుని పాదాల చెంతకు ఈ మాటలు నీ మనసులోకి తీసుకొని నీ జీవితాన్ని గురించి ఒక ఆలోచన ఈ ఒక్క రాత్రి ఒక్కసారి చెయ్యి. నేను ఒక్క రాత్రి ఒక్కసారి ఆలోచన చేశాను, నా లైఫ్ ఒక అద్భుతమైన మలుపు తిరిగింది. గట్టిగా ఒక్క రాత్రి ఒక్క ఆలోచన, ఒక్క నిర్ణయం ఎంత అద్భుతమైన మలుపో చెప్పలేను, అది మీకే తెలుసు. ఈ రాత్రి నువ్వు చేసే ఆలోచన కూడా నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుందని నేను నమ్ముతున్నాను. చెప్పండి, శాశ్వత జీవం కావాలా, ఇక్కడి జీవం కావాలా? నీ కళ్ళ ముందు రకరకాల భ్రమలు కల్పించి నిన్ను మోసం చేసి సాతాను దేవుని వైపు నీ దృష్టి తిరగకుండా ఆకర్షించటమే వాడి నిరంతరాయంగా చేసే పని. దాన్ని గుర్తించి మనం వీటిని దులిపేసుకుని దేవుని వైపు తిరగాలి. దీని అవసరత మీరు గ్రహిస్తారనే ఇంతసేపు ఈ మ్యాటర్ అంతా నేను మీకు చెప్పాను.